అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ప్రతిరోజు ఉదయమే కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసేసుకున్న తర్వాత స్నానపానాదులన్నీ కానిచ్చిన తర్వాత దీపం పెట్టుకుంటానండి. అంటే కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర పెట్టేదాన్ని. ఇప్పుడు బుద్ధుడి దగ్గర చిన్న వినాయకుడు, రాతి వినాయకుడు ఉంటాడు కాబట్టి కాబట్టి అక్కడ కూడా పెడుతూ ఉన్నాను అనమాట. ఈ ప్రమిదలు అయితే అండి రెండు సెట్లు ఉంచుకుంటాను. ఈవేళ ఒక సెట్లో దీపారాధన చేశాను అనుకోండి, సాయంత్రం పిన్ని గారు వచ్చి ఆ సెట్టుని తీసి యువతలు పెట్టేసేస్తారు. రేపటికి ఇంకో సెట్ పెట్టుకుంటాను అనమాట. అట్లాగా రెండు సెట్లు పెట్టుకుంటాను. అలానే ఈ హారతి ఇచ్చేవి ఇవి కూడా ఒకటో రెండో పెట్టుకుంటాను అనమాట అండి. ఇక నైవేద్యం కోసం పళ్ళు, పువ్వులు, చెంబులతో నీళ్ళు ఇలాంటివన్నీ కూడా ఒక పళ్ళెంలో పెట్టుకుంటాను. పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, కర్పూరం బిళ్ళలు ఇలాంటివి ఉన్నాయి చూడండి, అవన్నీ విడివిడిగా పెట్టుకునేదాన్ని అండి. ఈరోజు అన్నీ కలిపి ఒక దానిలో పెట్టుకుందామని అనుకుంటున్నాను. అలానే ఈ ఒత్తులు కూడా ఇట్లా విడిగా ఉంచుకుంటా. ఇవి బాగా ఇట్లా ఒడి తిరిగి ఉంటాయి అన్నమాట అండి. ఈ ఒత్తులు రెండు కలిపి వేస్తే బాగా వెలుగుతాయండి, నిలబడి వెలుగుతాయి. మనకి ఒత్తి ఎప్పుడు కూడా ఒడి ఎక్కువ ఉండాలండి, అంటే మెలిక ఎక్కువ ఉంటే చక్కగా వెలుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ విడిగా ఒత్తులు ఇలాంటివన్నీ ఉంచుకుంటాను కదా, ఇవన్నీ ఒకే బాక్స్లో వేసుకుందామని అనుకుంటున్నా. మన ఫ్యామిలీ మెంబర్స్ సూర్యకాంతమ్మ గారు నాకు ఈ బాక్స్ పంపించారండి.
పసుపు, కుంకుమ ఈ డబ్బాలన్నీ కూడా ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకునేదాన్ని అనమాట అండి.
ఈ బాక్స్లో గిన్నెలు ఉన్నాయి కదా, అన్నీ ఇందులో వేసుకుంటే ఓ ఒక్కటి కూడా మర్చిపోకుండా చక్కగా అన్నీ తీసుకెళ్ళిపోవచ్చు అని అనిపిస్తుంది.
ఇది మన ఫ్యామిలీ మెంబర్ సూర్యకాంతమ్మ గారు పంపించారండి నాకు. ఇది ఎందుకో నాకు కిచెన్లో వాడాలనిపించట్లేదండి, దేవుడికి సంబంధించినయే వేసుకుందామని అనుకుంటున్నా.
ప్రతిరోజు ఓ అగ్గిపెట్టో ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను అనమాట.
సరే, ఈవేళ ఇక ఎట్లా మీకు చూపిస్తున్నాను కదా ఈరోజు.
అందుకని ఈరోజు అన్నీ ఇందులో వేస్తూ ఉన్నాను అనమాట అండి. బాక్స్ చాలా బాగున్నది. ఒక దానిలో పసుపు వేసా, ఒక దానిలో కుంకుమ, ఒక దానిలో అక్షింతలు. నా దగ్గర ఆవు నెయ్యిలో తడిపిన ఒత్తులు ఉంటాయండి. గుబ్బ ఒత్తులు, మామూలు ప్లెయిన్ ఒత్తులు కూడా ఉంటాయి. అవి ఇవి కూడా ఒక దాంట్లో కొన్ని కొన్ని వేసుకున్నాను అనమాట. ఒకే దాంట్లో ఈ రెండు రకాల ఒత్తులు కూడా ఒక గిన్నెలో వేసుకున్నాను, ఏవి కావాలంటే అవి వాడొచ్చని. అలానే ఒక దానిలో గంధంలో అంత రోజ్ వాటర్ కలిపి గంధం కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకున్నాను. అయితే ఇందులో ఆరు గిన్నెలు ఉన్నాయి కదండి, అలా ఖాళీ ఖాళీగా ఉంచితే గిన్నెలు కదిలిపోతాయేమోనని ఇంకో గిన్నెని ఇక్కడ ఇరికించడానికి ప్రయత్నిస్తున్నాను అనమాట అండి. అప్పుడు కదలకుండా ఉంటాయి కదా, లేకపోతే పసుపు కుంకుమ ఇవన్నీ అటు ఇటు కదిలితే ఒలికిపోతాయి అనే ఉద్దేశంతో దాన్ని టైట్గా ఇలా సెట్ చేస్తే బాగానే దిగి ఉన్నదండి. కాకపోతే మధ్యలో ఖాళీగా ఉంటుంది అంతే, మధ్యలో ఏమన్నా వస్తువులు వేసుకోవచ్చు అనుకుంటున్నాను. ఇక కర్పూరం బిళ్ళలు చిన్న డబ్బాలోకి తీసి వేసుకున్నానండి. ఎందుకంటే ఆవిరి అయిపోతాయి, మీకు తెలుసు కదండి, కర్పూరం బిళ్ళలు ఎవాపరేట్ అయిపోతాయి. త్వరగా ఎవాపరేట్ అవ్వకుండా ఉండాలి అంటే మిరియాలు వేస్తారండి.
ఇంతకుముందు మన వాళ్ళు ఎవరో కామెంట్ కూడా పెట్టారు, మిరియాలే కాదండి బియ్యం గింజలు కూడా వేస్తారు అని చెప్పి. మేమైతే ఇప్పుడు మిరియాలు వేస్తూ ఉంటామండి. ఈవేళ కూడా అన్ని మిరియాలు వేశాను. తర్వాత నేను మర్చిపోయే వాటిలో ఒక్కలు ఒకటండి, ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను. తాంబూలానికి పళ్ళైతే తీసుకువెళ్తాను, ఆకంటారా మన పెరట్లో తమలపాకో ఏదో ఒకటి కోసి పెడతాను, వక్కలు మర్చిపోతాను. అందుకనే కొన్ని వక్కలు కూడా దీనిలో వేశాను. తర్వాత అగరబత్తీలు వెలిగించుకునేది ఏదన్నా అత్త అవసరం అవుద్దని ఒకటి వేశాను. అగ్గిపెట్టి ఒకటి మర్చిపోతా, అది కూడా ఇందులో వేసుకున్న. ఈ బాక్స్లో ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసేసినాయి కదండి. ఇలా ఈ బాక్స్ పలానా నేను బయటికి తీసుకెళ్ళి కృష్ణయ్య దగ్గర తులసమ్మ దగ్గర చక్కగా దీపం పెట్టేసుకోవచ్చు అని అనిపించింది అనమాట. ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. ఇంకేమన్నా పెడితే బాగుంటుంది అంటారా? అంటే చాలామంది పంచదార పలుకులు ఇవి కూడా పెడతారు, కానీ నేను ఎప్పుడు పళ్ళే ఎక్కువ పెడతాను కాబట్టి నాకు వాటి అవసరం ఉండదు అనమాట అండి. ఎందుకు విడిగా ఎక్కడెక్కడన్నా పంచదార పలుకులు, బెల్లం ఇటువంటివి పెట్టామంటే చీమలు పట్టడం తప్ప పెద్ద నాకు ఉపయోగం ఉండదు. అందుకని అవి అయితే పెట్టలేదండి. ప్రస్తుతానికి అన్నీ వచ్చేసినాయి కదండి, ఇక మూత పెట్టేసేసుకుంటున్నాను అనమాట. ఈ బాక్స్ భలే ముద్దుగా ఉన్నది కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. Thanks అమ్మా సూర్యకాంతమ్మ గారు, చాలా పెద్ద ఆవిడండి ఆవిడ, మన ఇంటికి కూడా వచ్చారు. బెంగళూరులో ఉంటారు. నర్సాపురం వచ్చినప్పుడు పండగ తర్వాత వచ్చారనమాట ఇంటికి. నాకు మా అమ్మగారే వచ్చినట్లు అనిపించారనమాట. చూడటానికి కూడా అమ్మలానే ఉన్నారు ఆవిడ. ఆ రోజు వారు మా ఇంటికి వచ్చినప్పుడు నేను ముగ్గులు చీర కట్టుకుని ఉన్నాను. ఈ చీర నాకు ఎంతో నచ్చిందమ్మా, అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుందామంటే నాకు రాలేదు అని చెప్పారు. అప్పుడు నేను మెరూన్ది కూడా ఒకటి తెప్పించాను అనమాట అండి. అప్పుడు గుర్తుండే ఉంటుంది మీకు, వీడియోలో కూడా చూపించా. ఆ మెరూన్ ముగ్గులు చీర అమ్మకి పెట్టాను అనమాట అండి. అంటే మా అమ్మగారిని తలుచుకుని ఈ అమ్మకి పెట్టాను. సూర్యకాంతమ్మ గారు బాగున్నారా అండి? మీరిచ్చిన మీరు పంపించారు, ఆ తర్వాత ఈ పాపతోటి పంపించారు కదా, ఆ ఇత్తడి బాక్స్ పంపించారు కదా. ఈ బాక్స్లో ఈరోజు దేవుడికి సంబంధించినవి అన్నీ కూడా సర్దుకున్నాను, మిమ్మల్ని తలుచుకున్నానండి. <laughs> చాలా చాలా thanks అండి. మీ అందరూ చూపించే అభిమానానికి ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా తక్కువేనండి. ఎక్కడండి వారు ఉండేది బెంగళూరు, నర్సాపురం వచ్చారట. నేను భీమవరం వెళ్ళాలి, ఆవిడని చూడాలి అని చెప్పి నన్ను వెతుక్కుంటూ వచ్చారనమాట అండి. అంత పెద్ద ఆవిడ అలా వచ్చేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంతలా ప్రేమాభిమానాలు చూపించే మీ అందరికీ కూడా అండి నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. ఇక ఈరోజు పూజ ఇవన్నీ కూడా ఈ విధంగా సర్దుకున్నాను కదా. పూజ మందిరంలో నాకు కామాక్షి దీపం ఉంటుంది, మీకు తెలుసు కదండి. ఎప్పుడు కూడా ఒత్తి నేను చేసి వేసుకుంటాను అనమాట. మొన్న నరసన్నపేట వెళ్ళినప్పుడు ఆ పక్క షాప్లో గొడుగులు అవన్నీ కొన్నాను కదా, ఆ షాప్లో ఈ ఒత్తులు కనిపించేసరికి కొనుక్కొచ్చాను. ఇవి అఖండంలో వేసుకోవటానికి బాగుంటాయి అని చెప్పి. కానీ ఈ ఒత్తులు వేస్తే అండి శుభ్రంగా కాలిపోయి మొత్తం ఒత్తంతా మలిగిపోతుందనమాట అండి. అంటే మొత్తం కాలిపోయి మసి మసి అయిపోతుంది. కామాక్షి దీపం అంతా మసి పట్టేసేస్తుంది. కామాక్షి దీపం అనే కాదండి, మొత్తం దేవుడికి అదంతా కూడా పట్టేస్తుంది కదా. నేనైతే ఎప్పుడు ఈ పత్తి దండలాగా ఉంటుందన్నమాట అండి. ఈ పత్తి దండం తెచ్చేసుకుంటా. అంటే మనం కొంచెం పెద్ద ఒత్తులు అవి చేసుకోవటానికి వీలుగా ఇట్లా అమ్ముతారన్నమాట. మాకు ఆ ప్యాకెట్ పెద్ద ఖరీదు ఉండదండి, పదిహేను రూపాయలు ఆ పత్తి దండతే. ఈ ఒత్తులు ఈ మధ్య వాడట్లేదన్నమాట. అమ్మో మా మసి మసి అయిపోతుందని. మొన్న ఈ ఒత్తి వేసి వెలిగించాను అనమాట అండి. మళ్ళీ మసి మసి పట్టేసేస్తే ఈరోజు కామాక్షి దీపం తీసి శుభ్రంగా తోమేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మీకు చెప్తూ ఉన్నాను అనమాట అండి. ఆ ఒత్తుల్ని ఇంకా వాడట్లేదు. ఇదిగోండి ఈ లావు ఒత్తి దూది పత్తిది ఉన్నది కదా, అది పాయలు పాయలుగా తీస్తాను అనమాట. ఒక అర డజన్ పాయలు తీస్తానండి. తీసి ఒక మూడు పాయల్ని బాగా ఇట్లా చేత్తో నలిపితే చక్కగా ఒత్తిలాగా తయారవుతుంది. ఇది అనుకోండి చక్కగా నిలబడి మనకి దీపారాధన ఇరవై నాలుగు గంటలు వెలిగినట్టు వెలుగుద్దండి. ఇగోండి ఇప్పుడు దీపారాధనకి తైలం వేసాను కదా, ఇప్పుడు దీపం వెలిగిస్తా ఈవినింగ్ వరకు కూడా చక్కగా వెలుగుద్దండి. ఈవినింగ్ ఆయిల్ కొంచెం తగ్గిపోద్ది, అంతే ఉంటుందన్నమాట. మళ్ళీ మరి ఇంకొంచెం ఆ మలిగిన ఒత్తిని తీసేస్తాను, కొంచెం చేత్తో ఆ నుసిని తీసేసి ఇంకొంచెం ఆయిల్ని వడ్డిస్తాను. ఈవినింగ్ స్నానం చేసి కూర్చుంటాను చూడండి, అప్పుడు అనమాట. అది మళ్ళీ ఉదయం వరకు వెలుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇక ఉదయం ఎట్లానో స్నానం చేసి వచ్చి పూజ చేసుకుంటాను కదా, అప్పుడు మళ్ళీ తైలం వడ్డిస్తా. అంటే ఆ మలిగిన ఒత్తి ముక్కని మాత్రం చేత్తో నులిమి తీసేస్తూ ఉంటాను అనమాట అండి. చక్కగా వెలుగుతుందండి. అలాగే అక్షయ తృతీయ రోజున లక్ష్మీ నరసింహస్వామికి, లక్ష్మీ వరాహస్వామికి చందనోత్సవం లాగా చందనం అరగదీసి చేసుకున్నాము. ఇంకా అది అలానే ఉంచేశానండి అని చెప్పాను కదండి. ఇక ఈ రోజునైతే ఆ చందనాన్ని జాగ్రత్తగా ఒలిచి ఒక డబ్బాలో వేసుకుందామని అనుకుంటున్నానండి. ఎందుకంటే చక్కగా రోజు పొద్దున్నే పెట్టుకోవచ్చు కదా స్నానం చేసిన తర్వాత అని. మా వారు కూడా బయటికి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకోవటం అలవాటండి. ఆ చందనాన్ని పెట్టుకుంటారు అని జాగ్రత్తగా ఒలుస్తున్నాను. అంటే కార్వింగ్స్ ఉంటాయి కదండి ఈ విగ్రహాలకి, లోపలికి వెళ్ళిపోయి ఉన్నది. కొంచెం నానితే బాగా వస్తాయి అని అనిపించింది. నీళ్లు కాకుండా రోజ్ వాటర్ వేస్తున్నా. ఎట్లనో రోజ్ వాటర్ ఉన్నది కదా, ఈ రోజ్ వాటర్నే వేస్తే చక్కగా గంధం నాని ఈజీగా వచ్చేసేస్తుంది అనే ఉద్దేశంతో ఇలా వేసాను అనమాట అండి. ఏమండి గంధం భలే మంచి సువాసన వస్తూ ఉన్నదనమాట. అందున ఈ రోజ్ వాటర్ వేసేసరికి ఇంకా మంచి సువాసన వస్తుంది అనమాట అండి. ఇగోండి ఈ విధంగా కొంచెం నానిన తర్వాత ఆ గంధం అంతా ఒలుచుకున్నానండి.
ఏవండీ, ఇవన్నీ ఇలా చెయ్యొచ్చో లేదో నాకు తెలీదు. నా మనసుకి ఎలా అనిపిస్తే దాన్ని అలాగా చేసుకుంటూ ఉంటానండి. నేనిలా చేశాను కాబట్టి మీరు కూడా ఇట్లా చేసుకోండి అని నేను ఎప్పుడూ చెప్పనండి. ఎందుకంటే అందరికీ అన్ని రకాలుగా వీలవ్వకపోవచ్చు. ఎవరి వరకో ఎందుకండి, నాకే వీలవ్వలేదు. అంతే కదండీ! పిల్లలిద్దరూ ఉన్నారు. నేను మన పాతింట్లో ఉన్నప్పుడు నా బాధ్యతలు నా ఈ ఆ దొందా పనిలో కొట్టుకెళ్ళిపోతూ ఉండేవాళ్ళము. ఎప్పుడైతే పిల్లల పెళ్ళిళ్ళు, బాధ్యతలు అన్నీ అయిపోయిన తర్వాత ఇక అప్పుడు నాకు మనసుకి నచ్చినట్లుగా అండి ఎన్ని రకాల పూజలు చేసుకోవచ్చో అన్నీ చేసుకుంటున్నా. ఎప్పుడూ విశేషంగా పండుగలు, పర్వదినాలైతే చేసుకుంటూ ఉండేదాన్ని గానీ, ఇట్లా విశేషంగా ఏదో గంధం అలదుకోవచ్చు స్వామికి, ఆహ్, చందనోత్సవం చేసుకోవచ్చు. ఇలాంటియన్నీ కూడా నా మనసుకి ఎలా అనిపిస్తే ఆ విధంగా చేసుకుంటూ ఉంటానండి. అట్లానే ఇలా అభిషేకం చేసుకోవచ్చు కదా అని అనుకుంటే అలా అభిషేకం చేసుకుంటూ ఉంటాను. రకరకాల పువ్వులతో అలంకరించుకుంటూ ఉంటాను. ఇలా చేసుకోవటంలో వీటన్నిటిలో అండి నాకు ఒక అలౌకికమైన ఆనందం కలుగుతూ ఉంటుందండి. అంతే కదండీ! ఇవన్నీ చేసుకునేది మన ఆనందం కోసం. దేవుడు ఏమన్నా నేను చేసే పూజల కోసం ఎదురు చూస్తూ ఉంటాడండి? కాకపోతే భగవంతునికి మనం అర్పించే నిజమైన భక్తి మాత్రమండి ఎవ్వరిని నొప్పించకుండా ఉండటం, బాధించకుండా ఉండటం, మన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించటం. ఇది ముఖ్యమండి. అదే భక్తండి. మనం చేసే ఏ పనైనా సరే మనస్ఫూర్తిగా చేశాము అనంటే అదే భక్తి అండి. భగవంతునికి మనం సమర్పించే వ ఒక నైవేద్యం కూడా అదే అని అనుకుంటానండి నేను. మిగతావి ఇవన్నీ కూడా మన ఆనందం కోసం, మనం ఒక మనశ్శాంతిగా ఉండటం కోసం, మనం ధైర్యంగా ఉండటం కోసం చేసుకునేవి అనేది నా అభిప్రాయం అనమాటండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అండి మీకు తోచినట్లుగా భగవంతుడిని మీకు వీలైనట్లుగా చక్కగా పూజించండి, అలంకరించండి, రకరకాల స్తోత్రాలను నేర్చుకోండి. అందులో ఆనందం మాత్రం అద్భుతంగా ఉంటుందండి. భగవంతుడు అది మనకి ప్రసాదించాడు. మనం ఏంటంటే ఏదో ఈ తొందా పనిలో పడిపోయి అలా కొట్టుకెళ్ళిపోతూ ఉంటాం. ఆనందం అందులో ఉంది, ఆనందం ఇందులో ఉంది అని ఎతుక్కుంటూ ఉంటాము. కానీ స్వామికి చేసుకునే ఇలా ఈ చిన్నపాటి కైంకర్యాలు వీటన్నిటిలో అండి గొప్ప ఆనంద అనుభూతులు ఉంటాయండి. ఇది నేను నా స్వానుభవంలో తెలుసుకున్న విషయం అండి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్, ఎటువంటి ఇబ్బందులు ఏ వచ్చినా సరే అండి, వాటిల్ని స్వీకరించాలి. భగవంతుడు అవి కూడా మనకిచ్చాడు. అన్ని సుఖాలే ఇస్తే భగవంతుడు, సంతోషాలు ఇస్తేనే భగవంతుడు అని అనుకుంటే మనంత వెర్రివాళ్ళు, పిచ్చివాళ్ళు ఎవ్వరూ ఉండరండి.
మన జీవితం మన చేతుల్లోనే ఉంటుందండి. మనం చేసేదే ఆయన తిరిగిస్తాడు. నేనిది గట్టిగా నమ్ముతానండి. మనం ఏదైతే భగవంతునికి లేదా ఎదుటివారికి అందిస్తామో అదే ఆయన మనకి తిరిగి అందిస్తాడండి. కాబట్టి మనం మంచి చేస్తే మంచొస్తదండి. చెడు చేస్తే చెడొస్తది. గత జన్మలో చేసుకున్న ఈ అన్ని ఇబ్బందుల రూపంలో ఇప్పుడు పడాలి చూడండి. అయి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించాలండి. తప్పదు. అంతే అండి. నాకు కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, భగవంతుడిని నేను మార్చేస్తా, పార్టీ మారిపోతాను అంటే కుదరదండి. మన తల్లిదండ్రుల్ని మనం మార్చుకోవటానికి వీలుందా అండి? లేదు కదా! భగవంతుడు కూడా అంతే అండి. మనల్ని ఏ ధర్మంలో పుట్టించాడో ఆ ధర్మాన్ని మనం పాటించాల్సిందేనండి. ఇక ఈరోజు మధ్యాహ్నం మేము భోజనానికి వెళ్ళాలన్నమాట అండి. మా వారు నేను ఇద్దరం బయలుదేరాము. ఏమండి భోజనానికి అంటున్నారు, ఈ చీర కట్టారేంటి అని అనుకుంటున్నారు. ఇది కంచి కాటన్ చీర అండి. సమ్మర్ ఎండ మండిపోతుంది కదా, హాయిగా ఉంటుంది, చాలా లైట్గా ఉంటుంది అనమాట అండి. అలానే మేము వెళ్ళేది తిన కార్యక్రమానికి అనమాట అండి. నేను ఎప్పుడు దేవాలయానికి ప్రతిరోజు వెళ్ళేదాన్ని అని చెప్తాను కదండి. అలాగా అక్కడ మా స్నేహితురాలు అనమాట అండి. ఆవిడ ఈ మధ్యన కాలం చేశారు, కొంచెం అనారోగ్య కారణంగా కాలం చేశారనమాట అండి. మా ఇళ్ళకి కొంచెం అవతలేనండి. చాలా స్నేహంగా ఉండేవారు ఆవిడ. ఇగోండి వారింటి దగ్గరికి వెళ్తున్నాను. ఇటు సందులోంచి వచ్చేసరికి అక్కడ ఎవరిదో శుభకార్యం అనుకుంటండి, టెంట్ వేసి ఉన్నది, అడ్డుగా ఉంది. బండి అక్కడ పెట్టేసేసి మా వారు నేను నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక రోడ్డు మించి వస్తే డైరెక్ట్ వచ్చేసేవాళ్ళం. ఇటు సందులోంచి వచ్చేసరికి అడ్డుగా ఉన్నదండి. ఇగోండి వీరే అండి. వీరి పేరు అమ్ములు గారండి. చాలా స్నేహంగా ఉండేవారు ఆవిడ. చాలా మంచి ఆవిడ. ఎంత బాగానో మాట్లాడుతూ ఉండేవారు. కొద్దిగా అనారోగ్య కారణాలుగా చిన్న వయసులోనే కన్నుమూశారండి.
ఎండ అదిరిపోతుందండి. పాపం వాళ్ళ సిస్టర్స్ పాపం బాధపడుతున్నారు, ఏడుస్తుంటే నాకు అదే అనిపించింది. అప్ప చెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి అలాగా ఏడుస్తూ ఉన్నారు. కూతుళ్ళు లేరు ఆవిడకి, ఇద్దరు మగపిల్లలే. ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి లేండి, మగపిల్లలకి కూడా. అప్ప చెల్లెళ్ళు ఏడుస్తున్నారు.
మా సైడు ఎవరైనా పుణ్యస్త్రీగా కాలం చేస్తే, అంటే పసుపు కుంకాలతో కాలం చేస్తే గనక చాట్ల పేరంటం అని చేస్తారనమాట అండి. చెరువు దగ్గరికి వెళితే చెరువు దగ్గర పేరంటం చేసి చాట, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, పసుపు తాడు, నల్లపూసలు, అద్దము, దువ్వెన, కాటుక, ఇంతంత కొమ్ములు లాంటివి ఉంటాయి అన్నమాట అండి. అవి, లక్క, అన్నీ ఇస్తారు. అంటే పుణ్యశ్రీ చిహ్నాలైనటువంటియన్నీ కూడా చాటలో పెట్టిస్తారు. ఇప్పుడు చాటలెవరు వాడట్లేదు కదండీ! అందుకని ఏం చేశారంటే నామకహ కొన్ని చాటలైతే ఇస్తారు. ఆ దగ్గర బంధువులకి వాళ్ళకి ఆ చాటలు కావాలన్న వాళ్ళకి ఇస్తున్నారు. ఇక భోజనాలు చేసేటప్పుడే ఒక్కొక్క కవర్ ఇచ్చేసారనమాట అండి. ఆ కవర్‌లోనే చాట బదులు ఒక స్టీలు పళ్ళెము, తర్వాత ఈ పుణ్యశ్రీ చిహ్నాలైన ఇవన్నీ కూడా వేసేసి ఆ కవర్ అందచేసేసారనమాట అండి. మా వెంపు రిచువల్స్ ఇలా ఉంటాయండి. అలానే ఆహ్, ఇలా దిన కార్యక్రమాలకి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని నోరు పుక్కిలించిన తర్వాత మాత్రమే ఇంట్లోకి వెళ్తాము. మీ సైడ్ కూడా అట్లానే ఉంటుందా అండి? ఈ పద్ధతి ఇలానే ఉంటుందా? అట్లానే ఇలా ఇచ్చిన జ్ఞాపిక వస్తువుల్ని కూడా ఆహ్, ఒకసారి తోమించేసేసిన తర్వాత అప్పుడు లోపలికి తీసుకెళ్తామనమాట అండి వస్తువుల్ని. ఇటువంటియన్నీ మీ సైడ్ కూడా ఉంటాయా అండి? ఉంటే గనక తప్పకుండా చెప్పండి. ఇంకా వేరే రకంగా ఉన్నా సరే, అంటే ఒక్కొక్క వెంపు ఒక్కో పద్ధతిలో ఉంటాయి కదా! మీ వెంపు ఏ పద్ధతి కొనసాగుతూ ఉంటుంది అనేది కూడా తప్పకుండా చెప్పండి. ఇవన్నీ కూడా మన పెద్దలు చెప్పిన సాంప్రదాయాల్ని అంతో ఇంతో పాటిస్తూ ఉంటే మన మనుగడ కూడా బావుంటుంది అనేది నేను నమ్ముతానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.